దానియేలు పవిత్ర జీవితాన్ని జీవించడానికి బయటున్న అనుకూల పరిస్థితి కాదు, తాను తీసుకున్నటువంటి నిర్ణయం. యవ్వన బిడ్డలు, నేను మీతో ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, మీరు పొరపాట్లు చేస్తున్నారంటే, పాపం చేస్తున్నారంటే, చెడ్డ జీవితాన్ని జీవిస్తున్నారంటే, మీలో చాలామంది ఏమనుకుంటారంటే, నా చుట్టూ ఉన్నటువంటి పిల్లలు అలాంటి వాళ్ళు, అందుకనే నేను ఆ ఒత్తిడికి గురైపోతున్నానని. మీరేమనుకుంటారంటే, నా చుట్టూ ఉన్నటువంటి సమాజం అలాంటిది, అందుకనే నేను చెయ్యకుండా ఉండలేను, అలాంటి జీవితం జీవించకుండా ఉండలేను అని మీలో కొంతమంది ఆలోచించే వాళ్ళు ఉండొచ్చు. కానీ దానియేలు జీవితాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది, ఆయన పవిత్ర జీవితం జీవించడానికి బయట ఎటువంటి అనుకూల పరిస్థితి లేదు, అయినప్పటికి కూడా ఆయన జీవించగలిగాడంటే ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం. పైగా దానియేలు అలాంటి నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు తన వయసు పదిహేను సంవత్సరాలు మాత్రమే, పదో క్లాస్ చదువుతున్నటువంటి కుర్రోడు తీసుకున్నటువంటి నిర్ణయం. అందుకనే మీకు ఈ ఉదాహరణ చెప్పాలని నేను ఇష్టపడుతున్నాను. పవిత్ర జీవితం జీవించడం అనేది ఒక నిర్ణయం, అదొక నిర్ణయం. నేను పాపము చేయకుండా ఉండాలి, దేవుని వాక్యాన్ని చదువుకోవాలి, దేవునికి ఇష్టంగా జీవించాలి, నా క్లాస్లో మంచి మార్కులు రావాలి, నేను క్లాస్లో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి. ఇది ఒక నిర్ణయం. ఆ నిర్ణయానికి తగినటువంటి ప్రయత్నాలు మన జీవితాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకి సహాయం చేయడానికి ఇష్టపడతాడు. కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నది, మీరు ఎందుకు మీ జీవితం ఎలా ఉంది అని మీరు ప్రశ్నించుకుంటే నేను ఒకే ఒక మాట చెప్పగలను, మీ నిర్ణయాలు సరి అని కాకపోతే మీ జీవితాలు సరి అని కావు.